Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ నియోజకవర్గం పెంచికల్పేట్ మండలం వాసవి ట్రేడర్స్ రాచకొండ కృష్ణ ఇంటి ముందు అగరగూడ గ్రామస్తులు నిన్నటి నుండి ధర్నా రాజశేఖర్ కుటుంబానికి న్యాయం చేయాలని నిర్వహిస్తున్నారు. వారు రాచకొండ కృష్ణ వేధింపులకు, అరాచకాలకు, బెదిరింపులకు నానా దుర్భాషలాడి కుటుంబాన్ని అవమానపరిచినందున మనస్తాపానికి గురై పురుగుల మందు తాగారు. ఇది గమనించిన స్థానికులు ఆసుపత్రికి తీసుకువెళ్లగా చికిత్స పొందుతూ కరీంనగర్ ఆసుపత్రిలో మృతి చెందారని, శవాన్ని ఇప్పటి వరకు కుటుంబ సభ్యులకు అప్పజెప్పలేదని మాకు అనుమానంగా ఉందని, శవాన్ని అప్పజెప్పి న్యాయం జరిగే వరకు కృష్ణను అరెస్ట్ చేసి రాజశేఖర్ కుటుంబానికి న్యాయం చేయాలని అగరగూడ గ్రామస్తులు ధర్నా చేపట్టారు. ఇప్పటి వరకు అధికారులు, పోలీసులు అధికారులు సమాచారం ఇవ్వడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఏది ఏమైనా శవాన్ని అప్పజెప్పి న్యాయం జరిగే వరకు ధర్నా కొనసాగుతుందని, లేని యెడల ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, జిల్లాలో రాష్ట్రంలో ఉధృతం చేస్తామని అన్నారు. స్వచ్ఛందంగా గ్రామంలోని దుకాణ సముదాయాలు, వ్యాపారస్తులు బంద్ పెట్టారు. ధర్నాలో ప్రజా సంఘాలు, అగరగూడ గ్రామస్తులు, మహిళలు కుటుంబానికి మద్దతుగా ధర్నాలో పాల్గొన్నారు. పోలీసుల బందోబస్తు నిర్వహించారు.
ఇప్పుడు శవం అక్కడ నుండి వస్తుందా లేదా సమాచారం?
సమాచారం మాకు ఎలాంటి సమాచారం లేదు.
ఏది జరిగినా మా ముందే జరగాలి.
ఇంకా వస్తున్నదా లేదా, మరి అక్కడ నుండి ఇంకా వెళ్ళిందా, మరి ఇక్కడ నుంచి మరి అధికారులు అక్కడికి వెళ్ళిందా వెళ్ళలేదా అనేది మాకు ఇంకా ఎలాంటి సమాచారం రాలేదు.
ఇప్పుడు అధికారులను అడిగినారా లేదా? మీరు ఏమన్నారు?
అంటే మా దగ్గరికి ఇంక ఇది వరకు
మాకేం చెప్పట్లేదు సార్.
ఎలాంటి సమాచారం?
ఏది జరిగినా మా ముందు జరగాలి, మాకు న్యాయం జరగాలి, రాజశేఖర్ కుటుంబానికి న్యాయం జరగాలి. ఏ పోస్ట్ మార్టం జరిగినా ఏం జరిగినా మా ముందు, మా కుటుంబ సభ్యుల ముందు, మా గ్రామస్తుల ముందు, మా మండల అధికారుల ముందు మాకు జరగాలని మేము కోరుతున్నాం సార్.
కుటుంబ సభ్యుల
ఒకటే, మా రాజశేఖర్ కుటుంబానికి న్యాయం జరగాలి. అది ఏ విధంగా జరిపిస్తారు అనేది మాకు సంబంధం లేదు. మాకు మాత్రం న్యాయం జరగాలి. మేము చేసే ధర్నా ఆయన కుటుంబానికి న్యాయం జరగాలి.
న్యాయం లేదు.
అదే మా ఆగర్గూడ గ్రామస్తుల యొక్క విన్నపం.
ఇప్పుడు శవం వచ్చే వరకు
మాకు ఎటువంటి సమాచారం లేదు సార్.
లేదు, శవం వచ్చే వరకు మీరు ధర్నాలు ఉంటారు.
శవం వచ్చే వరకు అతని కుటుంబాన్ని ఆదుకుంటామని హామీ ఇచ్చేంత వరకు ఇక్కడ ధర్నాను విరమించేది లేదు.
ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే ఉంటాం.
ఒక్క నిమిషం సిఏ గారు, ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఒక్కరోజు సమస్య కాదు, దయచేసి 2 నిమిషాలు వినండి. ఇది చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో రైతులను చాలా ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు కొంతమంది ఓకే వ్యాపారస్తులు. ఇలా వీళ్ళ దగ్గర నుంచి మరి కోట్ల రూపాయల ఆదాయం వీళ్ళందరికీ వస్తున్నది. వీళ్ళకి ఇచ్చేదేమో అరకొర జీతం, రైట్? 10,000 rupees, 15,000, 7,000, 8,000 rupees ఇస్తున్నారు. వీళ్ళతోని వెట్టి చాకరీ అంటే వెట్టి చాకరీ చేయిస్తున్నారు. వీళ్ళ దగ్గర ఏమీ లేదు, ఇప్పుడు మొత్తం కూడా నాశనం అయిపోయింది, రైట్? సో ఆస్తులేమో వీళ్ళు మాత్రమే వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మాత్రమే ఆస్తులను సంపాదించుకుంటున్నారు. ఇలా పోయిన ప్రాణాన్ని ఎట్లాగో తీసుకురాలేము. రెండోది, బాధితుడు తన మరణ వాంగ్మూలంలో చాలా క్లియర్గా, మీకు వీడియోలు కూడా వచ్చి ఉంటే మీరు చూసిండ్రు, మరణ వాంగ్మూలంలో క్లియర్గా రాచకొండ కృష్ణ అనే వ్యక్తి పేరు చెప్పి it's almost like a murder, right? So already ఆయన మరణ వాంగ్మూలం ఇచ్చిండు. ఇచ్చి ఈయన వల్లనే నేను ఈ విధంగా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పిండు. ఆయన ఇవ్వాల్సిన 10,000 రూపాయలు కూడా ఆయన ఇవ్వమంటే అతను వాపస్ ఇచ్చేసిండు. ఇచ్చేసిన తర్వాత కూడా మళ్ళా వీళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ అమ్మతో కూడా ఈయన రాచకొండ కృష్ణ మాట్లాడి, వాళ్ళ అమ్మ నాయన మా కొడుకుని ఎందుకు ఇట్లా సతాయిస్తావు అది ఇది అని చెప్పేసి కూడా ఆమె మాట్లాడినట్టుగా ఇక్కడ ఉన్న సాక్షులందరూ చెప్తున్నారు. వీళ్ళందరూ ఇప్పుడు ఏం రిక్వెస్ట్ చేస్తున్నారంటే ఆ కుటుంబానికి ఏమీ లేదు. రెండోది, వీళ్ళ ఆగడాలకు అడ్డుకట్ట ఎవరు వేసేటోళ్ళు లేరు ఇక్కడ. సో మీరు ఇక్కడ రైతులందరూ కూడా ఇప్పుడు అన్ని పనులు ఎలా వానొస్తున్నది, అందరు కూడా పొలాలకు పోవాలి, ఇత్తనాలు వేసుకోవాలి. ఇప్పుడు అర్జెంటుగా ఎవరైతే మరి ఇన్ని సంవత్సరాలు ఈ ప్రాంత రైతులను ఎవరైతే దోచుకున్నారో వాళ్ళు ఈ కుటుంబానికి మరి న్యాయం చేయాలి. ఈ కుటుంబానికి న్యాయం చేయాలంటే మేమందరం ఏం డిమాండ్ చేస్తున్నామంటే కోటి రూపాయల నష్టపరిహారం ఈ కుటుంబానికి. మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు నిందితుడిని అరెస్ట్ చేసిండ్రు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇక్కడుండే వ్యాపార వర్గాలు ఒకటయ్యి ఇవాళ రైతులను దోచుకుంటాయి. ఈ ఊర్లలో యూరియా రావట్లేదు సరిగా. ఇంతకుముందు 270 రూపాయలకు ఇవ్వాల్సిన యూరియా బస్తా 330 రూపాయలకు అమ్ముకుంటే కూడా మరి అధికార యంత్రాంగం ఎవ్వరు కూడా ఏం మాట్లాడతలేరు. మా రిక్వెస్ట్ ఏంటంటే సీఏ గారు, మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు వీళ్ళ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ బాధ్యులను తీసుకొచ్చి మేము ఇవాళ కోటి రూపాయల నష్టపరిహారం డిమాండ్ చేస్తున్నాం ఈ కుటుంబానికి. వాళ్ళకి ఏం లేదు, పేదోళ్ళు. అగర్ కూడా అంటే మీకు తెలియదు కాదు, చాలా ఇంటీరియర్, వాళ్ళకి రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు. అక్కడంతా కూడా రోడ్లు కూడా చక్కగా ఉండే, వాళ్ళకి ఏం దొరకదు. మీరు వీళ్ళందరూ కలిసి ఈ సంవత్సరాల తరబడి 50, 60, 70 సంవత్సరాల తరబడి వీళ్ళు చేస్తున్నారు. ఇవాళ రాజశేఖర్ ఒక్కడే కాదు, ఇంతకుముందు అక్కడ అదే ఇబ్బంది ఉన్నది, చాలా మంది కూడా ఇబ్బంది ఉన్నది. సో ఈ కుటుంబాన్ని ఆదుకోవాలంటే కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే గవర్నమెంట్కి చెప్పండి మీరు, అదే కలెక్టర్ దగ్గర నుంచి ఒక స్టేట్మెంట్ ఇప్పించండి. అదే విధంగా వీళ్ళ అసోసియేషన్ ఏదైనా ఉంటే ఆ అసోసియేషన్తో మా అందరి తరఫున మీరు దయచేసి మాట్లాడి ఇట్లా వాళ్ళందరూ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు అని చెప్పి మీరు అనండి. అప్పుడు కానీ మేమందరం ఇక్కడ నుంచి పోమని చెప్తున్నాం. మీరు దయచేసి ఈ విషయం అందరికి మీరు చెప్పండి, లేకపోతే మాత్రం మీరు పీస్ఫుల్గా ఉండదు. ఇది ఒక్కరోజు కాదు, అన్ని మండలాల్లో కూడా ఇదే గడబడి అవుతుంది. కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి.
పోలీసులు వెంటనే, పోలీసులు వెంటనే, పోలీసులు వెంటనే.